Mobile కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్స్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షలు విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్, ఆఫర్స్, ఆఫర్స్ అంటే మన Sai Chandrika mobile showroom. Aadhaar card, bank account తీసుకురండి. మీకు నచ్చిన మొబైల్ బజాజ్, టీవీఎస్ ఫైనాన్స్ లో తీసుకెళ్లండి. 10 లక్షల విలువ కలిగిన 3 యూనికార్న్ బైక్స్ ని, 603 బహుమతులను బెస్ట్ ఆఫర్స్ లో మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గం ముండ్లమూరుకు చెందిన వైసీపీ నాయకుడు సోమేపల్లి సుబ్బయ్య మనువడి పుట్టినరోజు వేడుక గురువారం రాత్రి చీరాల ఓడరేవు ప్రాంతంలో జరగ్గా Darsi నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరై బాలుణ్ణి ఆశీర్వదించడం జరిగింది.
में सबसे प्यारा होता है एक दिन, सौ दुआएं दे रहा आज के दिन। I wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday to you.